కొంచెం లోపల, లోపల.
రేషన్ కార్డు జారీ పంపిణీ కార్యక్రమం సిరోలు మండలం కాంపల్లి గ్రామంలో. ఈ కార్యక్రమానికి మనం ముఖ్య నాయకులుగా మండల అధ్యక్షులు కొండపల్లి కరుణాకర్ రెడ్డి గారు, మరియు ఎంఆర్ఓ గారు, మరియు ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, మరియు సత్యం గారు, మరియు మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి లేని అవకాశం ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే వచ్చి 2 సంవత్సరాల్లోనే ఎన్నో అభివృద్ధి పథకాలతో భారతదేశంలో ముందు స్థాయిలో, ముందు క్రమంలో నడుస్తూ ఉన్న క్రమంలో ఈరోజు ఈ గొప్ప, ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచూ, మార్పులు చేర్పులు కానీ, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడం కానీ, ఇది నిత్యం ప్రసారం జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు లేని వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకొని, ఈ ఉన్న వాళ్ళు ఉన్న ఈ రేషన్ కార్డుని వినియోగించుకొని, ఈ విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మన గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనలో తెలంగాణ గవర్నమెంట్ ఇంకా ముందు స్థాయిలో ఇంకా అభివృద్ధి పథంలో నడుస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ పరిశీలించి భావించాలని కోరుతూ.